నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
ఎలకాటూరు గ్రామం, నిండ్ర మండలం. ఇది మంచి ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తయిన సందర్భంగా ఈ వంద రోజుల పాలనలో తీసుకున్న నిర్ణయాలు, సాధించిన విజయాలను ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమం గురించి నిండ్ర మండలం ఎలకటూరు గ్రామ ప్రజలకు వివరించిన నగరి శాసనసభ్యులు గాలి భానుప్రకాష్. ఈ కార్యక్రమంలో ప్రజలు, కూటమి కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అయినాక చాలా సంతోషంగా ఉంది మీ మధ్య మళ్ళా రావడానికి. మీ అందరూ ఆశీర్వదించితేనే ఇక్కడ నేను వచ్చా. అది నాకు ఎప్పటికీ మర్చిపోను. మీరు పేరు పేరున ఇక్కడ వచ్చిన ప్రతి తల్లమ్మ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నా, కృతజ్ఞతలు చెప్తున్నా. మీరు ఒకటి మర్చిపోకండి, మీ ఇంట్లో ఒకడు ఎమ్మెల్యే అయ్యాడని చెప్పేది అయినా కూడా చెప్తున్నా. మీకు ఏదన్నా నేను చేయగల సాయం ఉంటే నిర్మోహమాటంగా నా దగ్గరికి ఎప్పుడన్నా వచ్చి బాను ఈ సాయం చేసి పెట్టు, లేకపోతే ఈ పని చేసి పెట్టు అంటే నా వల్ల అయితే ఖచ్చితంగా చేసి పెడతా అని చెప్పి మళ్ళా కూడా ఎలక్షన్ ముందు చెప్పండి, తర్వాత చెప్తున్నా మీ వాడు ఉన్నాడని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఈ ఖచ్చితంగా మీ సమస్యలు ఏమైనా ఉన్నా కూడా, మీకైనా పనులున్నా కూడా నిర్మోహమాటంగా నిస్సందేహంగా నా దగ్గరికి ఎప్పుడన్నా రావచ్చు, చెప్పొచ్చు. నేను కూడా ఖచ్చితంగా మీకోసం ఎప్పుడు కాచుకొని ఉంటా. అలాగే మనం చూసాం, ఈ వంద రోజులు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చినాక ఎన్నో కార్యాలు చేశాం అతి తక్కువ టైంలో. మొదట నిరుద్యోగుల కోసం ఎప్పుడూ లేని విధంగా పదహారు వేల పై చిలుకు టీచర్ పోస్టులు మనం విడుదల చేశాం. అంటే చాలా స్కూల్లో కూడా అరవై మంది పిల్లకాయలు ఉంటారు, డెబ్బై మంది పిల్లకాయలు ఉంటారు, ఒక టీచర్ ఉంటారు, ఇద్దరు టీచర్లే ఉంటారు. పిల్లకాయలకు సమానంగా టీచర్లు కూడా లేరు ఇప్పుడు. అలాంటి సమస్య రాకుండా ప్రతి ఊర్లో కూడా, అది కాలనీ కావచ్చు, ఊరు కావచ్చు, బీసీ కాలనీ కావచ్చు, ప్రతి ఊర్లో కూడా ప్రతి పాఠశాలలో టీచర్లు స్టూడెంట్స్ అనుగుణంగా ఉండాలని చెప్పి అది రిక్రూట్మెంట్ కూడా వచ్చే మార్చి నాటికి అయిపోతుందని చెప్పి మన గౌరవ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు కూడా చెప్పారు. ఖచ్చితంగా అయిపోతుంది అయిపోతుంది. అలాగే మనం చూసాం, చాలా మంది ఊర్లో పెన్షన్ తీసుకునే ఉన్నారు. మన ఊర్లోనే దరిదాపుల్లో మొత్తం పెన్షన్ తీసుకుంటున్నారు. ఇక్కడ ఇది వృద్ధాప్య పెన్షన్ కానీ, విడో పెన్షన్ కానీ, డిసేబుల్డ్ పెన్షన్ కానీ, డబ్బు డబ్బు కానీ ఇలాగా రకరకాల పెన్షన్లు దాదాపు ఐదు వందల పదహారు మంది తీసుకుంటున్నారు. ఈ ఒక్క ఊర్లో ప్రతి నెల మన ప్రభుత్వం పదిహేను లక్షల రూపాయలు పంచుతా ఉంది. అంటే అది అవ్వకు కానీ, తాతకు కానీ, అక్కకు కానీ, ఇంటింటికి వచ్చి ఒకటో తారీఖునే పంచ పింఛన్గా నాలుగు వేల రూపాయలు మీ చేతిలో పెట్టారు. అదే జూన్ మాసంలో ఎంత ఇచ్చాం? ఏడు వేలు ఇచ్చాం, అవునా కదా? ఇంటికి తీసుకొచ్చి ప్రతి అవ్వ తాత చేతిలో తీసుకొచ్చి ఏడు వేలు పెట్టిన చరిత్ర ఏదైనా ఉందంటే భారతదేశ చరిత్రలో అది మన ప్రభుత్వం, మన కోసం పనిచేస్తున్న ప్రభుత్వం, మన ప్రజల కోసం పాటుపడుతున్న ప్రభుత్వం. అలాగే మనం చూసాం, ఒక సంక్షేమ కార్యక్రమం కాదు, డెవలప్మెంట్ కూడా చేసుకోవాలి, రోడ్లు బాగుండాలి, కాలువలు బాగుండాలి, స్కూళ్ళు బాగుండాలి అని చెప్పే సదుద్దేశంతో వచ్చి రాగానే వంద రోజుల్లో దరిదాపుల్లో ఒక పద్నాలుగు లక్షలకి సీసీ రోడ్లు కూడా, బ్యాలెన్స్ సీసీ రోడ్లు కూడా ఈ ఊర్లో ఉన్నాయో అవి కూడా పెట్టేసాము. ఆల్రెడీ అవి కూడా వర్క్ కూడా టేకప్ చేస్తారు. పద్నాలుగు లక్షల పైచిలుక రోడ్లు కూడా ఈ ఊర్లో చేయబోతున్నాం ఎల్కాటూరులో. అలాగే ఇందాక అక్క సర్పంచ్ అమ్మ ఒక కాగితం ఇచ్చింది, దరిదాపుల్లో మూడు చోట్ల డ్రైనేజ్ లేదు, ఎస్సీ కాలనీలో కానీ, అంతే కదమ్మా, బీసీ కాలనీలో కానీ, అట్లా మూడు దిక్కళ్ళ మూడు దిక్కళ్ళ మూడు మూడు దిక్కళ్ళ కాలువలు లేవని చెప్పారు. అది కూడా ఖచ్చితంగా పరిష్కరిస్తా అని చెప్పి మాటిస్తా ఉన్నా. మీకు త్వరలో అది కూడా నెక్స్ట్ నెక్స్ట్ ఎంఎన్ఐ స్కీమ్ లో పెట్టి దాన్ని కూడా మేము యాక్సెప్ట్ చేస్తున్నాం, అది కూడా చేస్తా అని చెప్తా ఉన్నా. ఇంకా ఇంకొకటి కూడా అడిగారు, బస్సు సదుపాయం అడిగారు. ఈ ఊర్లో పూలు అమ్మే వాళ్ళు చాలా మంది ఎక్కువ ఉన్నారు, తీసుకెళ్ళడానికి చాలా కష్టం అవుతా ఉందని చెప్పి ఇందాక అన్న చెప్పాడు. ఖచ్చితంగా దాన్ని కూడా ఆరంతో మాట్లాడి త్వరగా పరిష్కరిస్తాం.